హాయ్ వ్యూవర్స్, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే two B H K resale property అండి. నేను క్లియర్గా డీటెయిల్ చెప్తాను, ల్యాండ్ మార్క్ ఎక్కడ వస్తుంది, లొకేషన్ అవన్నీ చెప్తాను. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు మనకి ఇటైతే ఎంట్రీ వస్తుంది, అక్కడ లిఫ్ట్ వస్తుంది. ఫ్లోర్కి అయితే టూ Flats ఉంటాయి. ఇటు సైడ్ ఒక ఫ్లాట్ ఉంటుంది, ఇటు సైడ్ ఒక ఫ్లాట్ ఉంటుంది. మనకి ఇది సెకండ్ ఫ్లోర్లోనైతే అవైలబుల్ ఉంది. East facing SFT మనకు థౌజండ్ సెవెంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ వస్తుంది. చూడొచ్చు, మనం చూస్తుంది అయితే ఇదంతా హాలు. హాల్ చాలా మీకు చాలా పెద్దగా వచ్చింది హాల్ కూడా. మనకు three to four years old property. Present అయితే మొన్నటి వరకు రెంట్కి ఇచ్చారు, ఇప్పుడైతే ప్రజెంట్ ఖాళీగానే ఉంది. చూడొచ్చు, మనకు ఇదైతే ఎంట్రీ వస్తుంది. ఇదంతా హాలు. మీకు ఇంకా వుడ్ వర్క్ చేయించుకుంటే చాలా నీట్గా కనిపిస్తుందండి. మీకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ సింహపూర్ కాలనీ అని ఉంటుందండి, అక్కడ వస్తుంది. మీకు లాస్ట్ వరకు చూడండి, అన్నీ చూపిస్తాను, అన్ని వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీకు క్లియర్గా అర్థమైపోతాయి. మనకి ఇది హాల్ అయితే చాలా స్పేసెస్ వచ్చింది. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. Thousand seventy five S F T, three to four years old property. మనకి ఇటైతే డైనింగ్ ఏరియా మీకు అటు సైడ్ రోడ్ సైడ్ ఉంటుంది. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుంటుందండి. మీకు డైనింగ్ కానీ టూ బెడ్రూమ్స్ కానీ రోడ్ సైడే ఉంటాయి. మీకు రోడ్ సైడ్ ఉంటుంది కాబట్టి చాలా వెంటిలేషన్ వస్తుంది. మీకు ఇది కామన్ టాయిలెట్. ఇటు సైడ్ అయితే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. చూడొచ్చు, మీకు ఇదైతే బెడ్రూము, ఫస్ట్ బెడ్రూము. మీకు లొకేషన్ వచ్చేసి ప్రగతి నగర్ సింహపురి కాలనీ అంటారండి. ఇది సింహపురి కాలనీ. మీకు ప్రగతి నగర్ ఎండింగ్లో కమాన్ ఉంటుందండి, బాచుపల్లి రోడ్లో. ఆ కమాన్ దాటగానే మీకు సింహపురి కాలనీ అని వస్తుంది. ఆ సింహపురి కాలనీలో వస్తుందండి. మీకు లొకేషన్ ప్రగతి నగర్ సింహపురి కాలనీ అని కొట్టుకున్న వస్తుంది. చూడొచ్చు, ఇది మీకు అటాచ్డ్ వాష్రూమ్. క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మనకి దీనికి ల్యాండ్ షేర్ కూడా ముప్పై గజాలు వస్తుందండి. థర్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే వస్తుంది ల్యాండ్ షేరు. మీకు కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది, సీసీ కెమెరాస్ అవన్నీ అయితే అమ్యూనిటీస్ పరంగా అయితే అన్నీ ఉన్నాయి. మీకు ప్రైస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. నేను పెట్టేదానికి మీకు డిస్క్రిప్షన్లో ప్రైస్ పెడతాను, దానికైతే స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. అన్నీ నచ్చి కనుక వీడియో నచ్చి మీకు లొకేషన్ నచ్చి చూడాలనుకుంటే డైరెక్ట్ రావచ్చు అంటే చూపిస్తాము. మీకు ఇది కిచెను, ఇది కిచెన్ వస్తుంది. మీకు టోటల్గా వుడ్ వర్క్ చేయించుకుంటే ఇంకా నీట్గా కనిపిస్తుందండి. మీకు ఇది వాష్ ఏరియా, ఇటు సైడ్ వాష్ ఏరియా వస్తుంది. ఇదైతే వాష్ ఏరియా, వాష్ ఏరియాలో కూడా గ్రిల్ కూడా పెట్టారు. మీకు అసలు చిన్న ఏం చేయించుకోవాల్సిన అవసరం లేని వర్క్, డైరెక్ట్ మీకు రావచ్చు. ఇంకా ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయి గ్రిల్స్. చేయించుకుంటే ఒక వుడ్ వర్క్ తప్ప మిగతా ఏం లేదని చేయించుకునేది. హాల్ కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. మీకు ఇది సెకండ్ బెడ్రూము, ఇదైతే డైనింగ్ ఏరియా. ఇక్కడ బాల్కనీ వస్తుంది రోడ్ సైడ్.
చూడొచ్చు. ఇందులో కూడా గ్రిల్స్ ఉన్నాయి. ఇటైతే రోడే ఉంటుంది, చూపిస్తున్నాను. అయితే రోడ్డు ఉంటుంది, రోడ్ సైడ్ కాబట్టి వెంటిలేషన్ పరంగా అయితే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇంకా మీ దగ్గర ఏమైనా ప్రాపర్టీస్ ఉన్నా సేల్ చేయాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే మా ద్వారా సేల్ చేపిస్తామండి. మీకు ఏమన్నా Flats కానీ ఓపెన్ Plots కానీ ఏమున్నా కూడా, ఒకవేళ మీకు ఏమైనా Plots కావాలనుకున్నా మా ఛానల్లోకి వెళ్తే ఉంటాయండి. చూడొచ్చు. ఇదైతే మీకు ఇదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీకు ఆల్మోస్ట్ నేను టోటల్గా చూపించాను. కింద పార్కింగ్ కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. కింద పార్కింగ్ కూడా ఎలా ఉంటుందో అది చూపిస్తాను. ఫ్లోర్కి అయితే టూ Flats ఉంటాయి. టోటల్గా మీకు బిల్డింగ్లో అయితే టెన్ Flats వస్తాయి. మనకి సెకండ్ ఫ్లోర్లోనే ఉంటుందండి. మీకు అఫీషియల్ ఫ్లాట్, లోన్ లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. లోన్ వస్తుంది, రిజిస్ట్రేషన్ అవుతుంది, అన్ని క్లియర్. ఆల్రెడీ లోన్ ఉంది, రన్నింగ్ లోన్ ఉంది. మీకైతే లోన్ కూడా వస్తుంది. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు కూడా లోన్ వస్తుంది, క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కాబట్టి. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుంటే ఒకసారి మా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మీకు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఏమైనా వీడియోలో మిస్ అయినా కూడా ఆల్మోస్ట్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను. Thousand seventy five S F T, east facing, U D S thirty square yards వస్తుంది. మనకు సెకండ్ ఫ్లోర్లో ఉంది. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అని చెప్పాను. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా కాల్ చేయండి, నేను క్లియర్గా చెప్తాను. లొకేషన్ కూడా మీకు ప్రగతి నగర్ సింహపురి కాలనీ అని వస్తుందండి. ప్రగతి నగర్ ఎండింగ్లో కమాన్ ఉంటుంది, బాచుపల్లి రోడ్ దగ్గర అక్కడ వస్తుంది. Okay viewers, thank you for watching. మనకి ఇదైతే అంతా పార్కింగ్ ఏరియా, మనకు గ్రౌండ్ లెవెల్ కంటే పైకే ఉంటుంది. మనకు ఎగ్జాక్ట్లీ పార్కింగ్ వచ్చేసి మనకి ఇక్కడ వాచ్మెన్ రూమ్ వస్తుంది, ఇక్కడ కార్ పార్కింగ్ వస్తుంది టూ జీరో వన్. మీకు పవర్ బ్యాకప్ ఉంది, సీసీ కెమెరాస్ ఉన్నాయి, ఓవర్ ఉంది, అన్నీ ఉన్నాయండి. చూసుకోవచ్చు. మీకు ఇదైతే పార్కింగ్ ఏరియా. మనకి ఇక్కడైతే పార్కింగ్ వస్తుంది, పెద్ద కార్ పెట్టుకోవచ్చు సింపుల్గా ఇట్లా వచ్చి.